కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి నా ప్రాణం కావాలి ఇప్పుడు. ప్రాణం తీసుకుని నేను చెప్తానా?
దూరం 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 ఉండన్నా, వెనక జరుగు సార్, వెనక జరుగు.
మాట్లాడుతా అంటున్నాం కదా అన్న.
నా ప్రాణంతో చెలగమాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. నేను
ఏమైందన్న పంపినా?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీడు సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇంకా నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇంకో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరు ఇక.
ఆయన ఏంటన్నా మీ వాడు
కూర్చో నువ్వు,
అన్న కూర్చో అన్న, మీ వాడే కదా అన్న, మీ వాడే కదా
నా పైసలు ఏరుకోరి.
కూర్చో ఫస్ట్,
అన్న, మీ వాడే కదా అన్న.
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
అన్న కాదన్నా, మీరు కూర్చో, మీరు అన్న ఇది
డబ్బులు ఆమె ఏరుకున్నాను.
కాదు.
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకోరు అక్కడ వారేసిన.
కూర్చో.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా. తీసుకుని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ 12 గంటలకు
అవునా? నీ ఎన్నైనా సీజు
నా 3 బళ్ళు సీజ్ చేసేడు. 3 3 అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకా రెండు ఇంకోటి
నా ఎంబడబడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇల్లు ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? లోడ్ ఉందా? మట్టి మట్టి మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.